Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర, టమాటా చుక్కకూరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఎంతో టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఇలా టమాటా చుక్కకూరని ట్రై చేయండి. నోటికి పుల్ల పుల్లగా, ఎప్పుడు అన్నం తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్ల పుల్లగా చేసుకొని తినండి. 2 ముద్దలు ఎక్స్ట్రానే తింటారండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. బాగా ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఒకసారి గరిటెతో తిప్పేసేయండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటాలను తీసుకోండి. మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నానండి నేను. తీసుకొని మొత్తం కట్ చేసి పెట్టుకోండి. చుక్కకూర అనేది వాష్ చేసుకొని కట్ చేసుకోండి. ముందరనే కట్ చేసుకొని వాష్ చేసుకోవద్దు ఎప్పుడైనా, ఏ ఆకుకూరలైనా సరే. వాష్ చేసుకొని తర్వాత కట్ చేసుకోండి. మొత్తం కట్ చేసుకొని మొత్తం సన్నగా తరిగి పెట్టుకుని ముందర టమాటాలు అనేది కుక్ చేసుకోండి. ఇందులో టమాటాలో వచ్చిన వాటర్ అండి, నేను వేరే ఎక్స్ట్రా వాటర్ అనేది ఏం యూజ్ చేయట్లేదు. మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది కొంచెం ఎక్స్ట్రానే పడుతుందండి. మీరు చూసి యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. టమాటాలు అనేది సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు ఉంచుకోండి. మూత పెట్టేసి కుక్ చేసుకోవడం వల్ల త్వరగా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. ఇలా కుక్ చేసుకోండి. చూసారు కండి, మొత్తం వాటర్ ఆయిల్ అంతా పైకి తేలి టమాటా ముక్కలు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోయినాయండి. ఇలా సాఫ్ట్గా ఏదైనా మామూలుగా మెదగని సాఫ్ట్గా కుక్ అని ఉంటే నలుపుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలండి. మనం వెల్లుల్లిని ఎచ్చపెచ్చగా దంచుకోండి, అందులో యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే వెల్లుల్లి యాడ్ చేసుకోండి, లేదంటే ఆప్షనల్ అండి. వెల్లుల్లి యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదండి, వాష్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకోండి. ఇలా సన్న తరిగి పెట్టుకున్న చుక్కకూరని అందులో యాడ్ చేసుకోండి. చుక్కకూర అనేది బాగా ఇట్లా గమ్ములాగా మొత్తం బాగా ఉడికి అయిపోతుందండి. బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఎప్పుడైనా చుక్కకూర అనేది చాలా మంచిదండి, ఐరన్ అన్నీ ఉంటుందండి. అందులో ఆకుకూరలు అనేది మనం వారానికి ఒకసారి తినండి. ఒకే ఆకుకూర తినకపోయినా వారానికి ఒక ఆకుకూర చొప్పున తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి చుక్కకూర. చుక్కకూర రైస్ చేసుకోవచ్చు, చుక్కకూర పప్పు పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేలకు కూడా చాలా రుచిగా ఉంటుందండి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. మనం మీడియం సైజ్ చుక్కకూరలు 2 తీసుకున్నామండి. చూసారు కండి, అసలు ఏం కనిపించట్లేదు. మొత్తం ఇందులో వాటర్ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది. మొత్తం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకోండి.
బాగా కుక్ అయిన తర్వాత, ఇలా కుక్ అయిన తర్వాత మీకు కారానికి మీకు టేస్ట్కి సరిపడా మీ స్పైసీనెస్ తగ్గట్టు కారాన్ని అనేది అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ధనియాల పొడి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చుక్కకూర అనేది చాలా బాగుంటుంది. ఒకసారి నా ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం కలబెట్టేసుకొని మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టకపోయినా పర్వాలేదండి, ఇలా కుక్ చేసుకోండి. ఏదైనా కారపు స్మెల్ అలాంటిది ఏమి ఉండకుండా ఉంటుందండి. బాగా కుక్ అయ్యి మంచిగా ఇట్లా ఆయిల్ అంతా పైకి తేలే వరకు కుక్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా కర్రీ కనుక మీరు ట్రై చేసి ఇంట్లో ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి. నా రెసిపీ ఎలా ఉందో మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.